ఘనము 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 గణితమెంతో ఘనము, ఘనము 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 గణితమెంతో ఘనము. భారతీయ తాపసుల జ్ఞానదీప్తి పదము, ఘనము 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 గణితమెంతో ఘనము. భాస్కరాచార్యుడు బ్రహ్మగుప్త కణాదులు, భాస్కరాచార్యుడు బ్రహ్మగుప్త కణాదులు పాండిత్యపు వెలుగులతో ప్రగతి మార్గమేసెను. అనంతమైన శూన్యమును ఆర్యభట్ట గెలిచెను, ఆర్యభట్ట గెలిచెను. మేధస్సుతో మేధావిగా వెలిగి రామానుజన్. ఘనము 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 గణితమెంతో ఘనము, భారతీయ తాపసుల జ్ఞానదీప్తి పదము, ఘనము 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 గణితమెంతో ఘనము. గణితమంటే భారమని దూరమెప్పుడు చేయకు, దూరమెప్పుడు చేయకు. సాధనొకటి ఉన్న మనకు సరళముగా తోచును. మేధస్సుకు పదును పెడితే మేధావిని చేయును, మేధావిని చేయును. నిజ జీవిత తర్కమును నిగూఢముగా చూపును. ఘనము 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 గణితమెంతో ఘనము, భారతీయ తాపసుల జ్ఞానదీప్తి పదము, ఘనము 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 గణితమెంతో ఘనము. అంకెలతో సంఖ్యలతో అద్భుతాలు జరుగును, అద్భుతాలు జరుగును. స్నేహమంటే సంకలనం, ద్వేషమంటే వ్యవకలనం. ఆత్మీయత గుణకారం అందరికీ పంచుదాం, అందరికీ పంచుదాం. గణితపు వెలుగులతో ఈ జగతిని నింపుదాం. ఘనము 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 గణితమెంతో ఘనము, భారతీయ తాపసుల జ్ఞానదీప్తి పదము, ఘనము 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 గణితమెంతో ఘనము.